నమస్తే అండి, నేను బొమ్మ నరేందర్. నేను గత 2008 నుంచి ఇక్కడ చూస్తున్నాను. ఈ 30 సంవత్సరాల నుంచి పార్సిగుట్టలోని నియోజక నగర్లో కనీసం వర్షాకాలం వస్తే మాత్రం ఆ మోరి నీళ్ళు ఒక ఇంటికి 5 ఫీట్ల వరకు ఎత్తు వరకు వచ్చే నీళ్ళు ఇప్పుడు ఎండాకాలంలోనే చిన్న వర్షానికి అందులో ఉన్న చెత్త చెదారంతో నిండడం వల్ల అది ముఖ్యంగా నాలా ఏంటంటే సరిగా నాలా లేదు. ఆ నాలా వంకర టింకర్ ఉండేసి అందులో చెత్త వేసి చెత్త టర్మకోలు కొన్ని సంచులు ఇవన్నీ వేస్తున్నారు కాబట్టి ఆ చెత్తని తీయలేక ఆ నీళ్లు పోలేక ఇంట్లోకి వచ్చి ఈనాడు చూస్తే ఈ విధంగా తనుకొని వచ్చేసి రాత్రి 1 గంట వరకు ఈ నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చిన తర్వాత చూస్తే ఇప్పుడు నడవటానికి వీలు లేకుండా ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిసి పిల్లలు స్కూల్ పోయే పిల్లలు 10th class పిల్లలు కూడా వాళ్ళు పోలేని పరిస్థితులు ఇవాళ బురదలోనే వాళ్ళు స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఒకవేళ మన అమ్మగారు కూడా మాట్లాడమ్మా, చెప్పండి, మీరు కూడా చెప్పండి.
ఎప్పుడు రైనీ సీజన్లోనే బాధ ఉండేది మాకు. ఇప్పుడు సమ్మర్లో కూడా చిన్న వర్షానికి మొత్తం బురదంతా వచ్చేసింది. డ్రైనేజ్లో ఉన్న మొత్తం అంతా మడ్డంతా బయటికి వచ్చి వీధులు కూడా డ్రైనేజ్ లాగా తలపడుతున్నాయి. మా బాబు 10th exam ఈ డ్రైనేజ్ మోర్లో నుంచి వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చాడు. పోవడం కూడా ఇందులోనే మునిగి వెళ్ళాడు, రావడం కూడా అలాగే వచ్చారు.
నువ్వు మాట్లాడు, ఒక 2 నిమిషాలు. నీ పేరు చెప్పుకో, చెప్పు. అరే చెప్పే రికార్డింగ్ చెప్పు.
కనీస సౌకర్యాలు పాలు అవి తెచ్చుకోవాలన్నా కూడా ఈ డ్రైనేజ్ నీళ్ళలోనే వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది.
నువ్వు కూడా మాట్లాడు, ఆయన డాడీతో మాట్లాడు.
మనకి 3 రోజుల ముందే మేము కంప్లైంట్ చేసాం జిహెచ్ఎంసీకి, నీళ్ళు వస్తున్నాయి రిటర్న్ అని. ఏం యాక్షన్ లేదు. 3 రోజుల ముందు మాకు రికార్డింగ్స్, వాట్సాప్లో మెసేజెస్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఎటువంటి యాక్షన్ లేదు. ఏదైనా ఉంటే ఒక జేసీబీ తీసుకొచ్చి 10 మంది తీసుకొచ్చి మనకి మేనేజ్ చేస్తున్నారు, షో మేనేజ్ చేస్తున్నారు. కానీ అసలుకి అది ప్రాపరే లేదు.
పర్మనెంట్ సొల్యూషన్ చేస్తలేరు.
ఏదంటే క్లీన్ చేస్తున్నాం. ఒక్కొక్కరిని అది అడిగితే ఇది మా సైడ్ రాదు, ఈ సైడ్ మా సైడ్ రాదు, మేము చెయ్యము, మేము నాలలో దిగము. మళ్ళీ ఎవరికి సంబంధించింది ఇది? మీరు ఎవరికి కన్సల్ట్ అయినా వాళ్ళు ఒక్కొక్కరు నెంబర్ ఇస్తున్నారు. కానీ అసలుకి ఆ నెంబర్ ఫోన్ చేసినా ఇది మా కన్సల్ట్కి రాదు, మేము చెయ్యము, వాళ్ళు ఇక మేము ఏం చేస్తామంటున్నారు డైరెక్ట్. మా ఇక అంటే వాళ్ళతో కూడా పని కావాలంటే చేస్తున్నారు. అసలు ఇప్పుడు ఎవరు కన్సల్ట్ కావాలో మాకు కూడా అర్థమవుతలేదు. మీరు ఇది పట్టించుకొని మీరు ప్రాపర్గా క్లీన్ చేస్తారని మేము మనవి చేస్తున్నాం మా సైడ్.
నువ్వు కూడా మాట్లాడు, నువ్వు మాట్లాడు, నీ పేరు చెప్పు.
నా పేరు నరసింహ. నేను 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. ప్రతి సంవత్సరం ఇదే. ఇప్పుడు ఎండాకాలంలోనే ఇట్లా వచ్చినాయి అనేసి అంటే వర్షాకాలంలో ఇల్లు మొత్తం నిండిపోతాయి. మొత్తం ఇండ్లలో మొత్తం సామాన్లు మొత్తం కొట్టుకోపోతాయి. కొంతమంది పిల్లలు కూడా కొట్టుకోపోయినారు. ఇంతకుముందు ముందు ఇద్దరు కొట్టుకొని పోయినారు, వాళ్ళని పట్టుకున్నాము. చాలా ఇబ్బంది ఉంది. కావున దయచేసి తొందరగా చేయండి. ఈ వర్షాకాలంలోనే ఇట్లా ఉంది.
మీరు కూడా మాట్లాడు.
30 ఇయర్స్ నుంచి సేమ్ ప్రాబ్లం. 30 ఇయర్స్ నుంచి ఎవ్వరు పట్టించుకుంటలేడు. కేసీఆర్ దత్తత తీసుకున్నాడు అన్నాడు. ఇది ఏ దత్తత తీసుకున్నాడు కేసీఆర్? 5 ఇయర్స్ బ్యాక్ దత్తత తీసుకున్నాడు.
10 years, 10 years, 10 years.
పార్సిగుట్ట మొత్తం Banjara hills, Jubilee hills చేస్తా అన్నాడు. ఏడైతుంది బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్? అది మోడు పెద్ద చేస్తాడు, మోడు పెద్ద చేస్తలేడు. డీసిల్టింగ్ లాస్ట్ 2 ఇయర్స్ నుండి డీసిల్టింగ్ చేస్తలేడు. ఎవడు ఎందుకు చేస్తలేడు? బడ్జెట్ ఏమో హైటెక్ సిటీలో మొత్తం డెవలప్ చేస్తుండే, డెవలప్ చేస్తలేడు. అంటే మోర్లో కొట్టుకొని ఇద్దరు ముగ్గురు చచ్చిపోతే అప్పుడు వస్తారా?
ఈ ఫంక్షన్ హాల్లో వారం రోజులు ఈ టెంట్ పెట్టేసి ఇది చేసి మీటింగ్ పెట్టి అది చేసి ఇది చేసి
చచ్చిపోతేనే వస్తారా? మీడియా చచ్చిపోతేనే వస్తారు, పబ్లిక్ పొలిటీషియన్స్ కూడా చచ్చిపోతేనే వస్తారా? అరే ముందు తీయాలి, ముందు ఆలోచించాలి. అరే పబ్లిక్ ఇంత ఇంత వాటర్ వస్తుంది, ఇంత వాటర్లో ఎవడైనా దిగితే చచ్చిపోతాడు, కొట్టుకోపోతాడు. పక్కా పక్కా మీరు పక్కా యాక్షన్ ప్లాన్ తీసుకొని 3 మంత్స్లో మనకు వర్షాకాలం వస్తుంది. ఆ 3 మంత్స్ లోపల ఏదో ఒక యాక్షన్ ప్లాన్ చేసుకొని ఇదంతా సాల్వ్ చేయాలి. లేకపోతే మేము జిహెచ్ఎం మొత్తం పద్మారావు ఇంటికైనా పోతాం, లేకపోతే జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందర ఒక 50 మంది తీసుకొని ఆడ ధర్నా చేస్తాం.
కార్పొరేటర్ కూడా అవుతా ఉంది.
కంది శైలజ ఇంటి ముంగడ కూడా మన ధర్నా చేస్తాం. అదే లాస్ట్ వార్నింగ్.
అండ్ ఎవరికి చెప్పినా కంప్లైంట్ చేయడానికి మాది కాదు ఇది, వేరే వాళ్ళకి వస్తుంది, ఈ కంప్లైంట్ మేము తీసుకోము అంటారు. ఎవరికి ఫోన్ చేయి వాళ్ళు ఇంకొకరిని ఏం చెప్తారు, వాళ్ళకి కాల్ చేస్తే మాది కాదు ఇది అని చెప్పి అంటారు.
అమ్మా నువ్వు మాట్లాడు.
1986లో పెద్ద పైప్ లైన్ ఈడంగా వేస్తాం అనేసి అంటే 200 మందిని తీసుకొని పోయేసి బనర్జీ చటర్జీ ఉండే కమిషనర్, ఆమె దగ్గర పోతే వీళ్ళందరినీ చూసి నేను వచ్చి చూస్తానేసి అన్నది అని అది చేంజ్ చేసింది మోటార్. లేకపోతే ఇక్కడికి వెళ్ళి వేస్తే ఇంకా చాలా కష్టమవుతుంది.
ఎవరు?